అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తులసి చెట్టు కింద ఉండే మట్టితో ఇలా చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే అప్పుల బాధలు పోయి సంపన్నులుగా మారుతారు. మరి తులసి చెట్టు కింద ఉన్న మట్టితో ఏం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనే విషయం ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వారికి చూడండి. తులసి చెట్టు ఏ దిక్కున ఉంటే మంచి జరుగుతుంది, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి స్వయంగా మహాలక్ష్మి స్వరూపం, అందుకే శ్రీమహావిష్ణువుకి అత్యంత ప్రీతికరం. శ్రీకృష్ణ పరమాత్మ తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగకుండా రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి భక్తుడయ్యాడు. తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. మన సనాతన ధర్మంలో తులసి లేని ఇల్లు కళా విలీనం అని చెప్పారు. మరి అలాంటి తులసి మన ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిరోజు దీపం పెట్టడం మన ధర్మం. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. మన ఆయుర్వేద శాస్త్ర ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానం. హిందూ మతంలో తులసి ఆధ్యాత్మిక దృష్టిలో విశిష్టమైన స్థానం పొందింది. తులసి మొక్క హిందువుల ఇళ్లలో సదా పూజనీయమైనది. కావున హిందువులు ప్రతి ఇంట తులసి మొక్కను కోటలో పూజించడం మనం గమనిస్తూ ఉంటాం. పట్టణవాసులైతే అంతస్తులలో కొంత జాగాను ఏర్పరుచుకుని కుండీలలో లేదా డబ్బాలలో పెట్టి పూజిస్తూ ఉంటారు. కాబట్టి తులసి ఉన్న ఇల్లు నిత్య కళ్యాణం పచ్చని తోరణంగా శోభిల్లుతుందని అత్యంత విశ్వాసం. తులసి కోటను చెట్టును నిత్యం భక్తిశ్రద్ధలతో పూజించాలి. అలాగే నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. దీనివల్ల అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాపం ప్రత్యామ్నాయం జరుగుతుంది. తులసి వనం ఉన్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టు మన ఇంటి ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవు అని పెద్దలు చెబుతారు. నర్మద నదిని చూడడం, గంగ స్నానం చేయడం, తులసి వనాన్ని సేవించడం ఈ మూడు కూడా సమానమైన ఫలాలను ఇస్తాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు చాతుర్మాస దీక్ష కాబట్టి ఈ సమయంలో తులసి మొక్క చోటు మార్చకూడదు. తులసి మాలను ఎక్కువగా రాముడికి, కృష్ణుడికి అత్యంత ప్రీతికరమైనది. బుద్ధిని మనసును ప్రశాంతంగా ఉంచడానికి ఈ మాల ఎంతగానో ఉపయోగపడుతుంది. తులసి మాలను ధరించడం వల్ల సర్వపాపాలు నశిస్తాయి. తులసి మొక్కను భూమి నుండి పెరిగేలా నాటుకోవాలి అనుకుంటే తూర్పు ఉత్తర దిశలో పెంచడం మంచిది. తులసి కోట కట్టుకోవాలి అనుకుంటే దక్షిణం వైపు పెట్టుకోవాలి. ఒకవేళ అపార్ట్మెంట్లో పెట్టాలి అనుకుంటే ఈశాన్యం తప్ప వేరే ఏ దిక్కునైనా పెట్టుకోవచ్చు. మరి తులసి చెట్టు కింద ఉన్న మట్టితో ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి చెట్టు దగ్గర నుంచి పిడకడ మట్టి తీసుకోవాలి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఓం తులసియాయ విజ్మహే త్రిపురారి ఆయతి మహి తన్నో తులసి త్రిచోదయాత్ అనే మంత్రం జపించి ఒక ఎర్రటి గుడ్డలో ఈ మట్టి కట్టి మీ ఇంటి ముందు సింహద్వారానికి కట్టండి. ఇలా మంగళవారం లేదా శుక్రవారం చేస్తే లక్ష్మీ అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.